హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? ఎంత ఈ శ్రావణమాసంలో ఆ లక్ష్మీదేవి కటాక్షం మీకు అందరికీ ఉండాలని కోరుకుంటున్నానండి. ఆయురారోగ్యాలతోటి, అష్టైశ్వర్యాలతోటి, సుఖ సంతోషాలతోటి మీరందరూ హ్యాపీగా ఈ వరలక్ష్మి వ్రతాలు అని జరుపుకునే వాళ్ళందరూ కూడా జరుపుకోవాలని కోరుకుంటున్నానండి. నేను అందరి దేవుళ్ళని నేను గౌరవిస్తానండి. మనం సృష్టించుకున్నవి ఇవన్నీ కూడా. నేను వీడియోస్ చేసుకోవడం కొంతమందికి ఇబ్బంది అనిపిస్తుందేమో. నిన్న మా వాళ్ళు ఒకళ్ళు విని చెప్పారండి, ఆడవాళ్ళని గెలవలేనప్పుడు గమ్ముగా ఉండాలండి. లేదు తనకంటూ ఒక లైఫ్ ఉంది కదా, మనకెందుకు ఒకరితోటి అనుకోవాలి, నాతో పోటీ పడి ఎందుకండి? ఆడవాళ్ళతో పెట్టుకున్న వాళ్ళు ఎప్పటికీ పైకి రారు, మనం చూస్తూనే ఉన్నాము. ఆడవాళ్ళని గౌరవించి వాళ్ళ పని వాళ్ళు చేసుకొని ఇస్తేనే బాగుంటారు, కానీ వాళ్ళని ఇబ్బంది పెట్టాలనుకున్న వాళ్ళు ఎప్పటికీ పైకి రారండి. నేను ఎందుకు అలా అంటున్నానంటే, నేను విన్నాను, మా వాళ్ళు విని చెప్పారు, నేను కూడా విన్నానండి. నా యూట్యూబ్ ఛానల్ని బ్యాన్ చేయించాలని మాట్లాడుకుంటున్నారంట. ఎందుకు బ్యాన్ చేయిస్తారండి? నా ఛానల్ ఏమన్నా వల్గారిటీగా ఉందా? నేనేదో వంటల ఛానలో లేదో ఏదో షార్ట్స్ తీసుకొని నా జాబ్ నేను చేసుకుంటుంటే మీకందరికీ వచ్చిన ఇబ్బంది లేదు కదండి. అంత ఇబ్బందిగా ఉన్న వాళ్ళు చూడగాకండి, అంతేగాని కామెంట్ పెడితే నాకు తెలుస్తుంది అని పక్కన మాట్లాడుకుంటున్నారంట అంటున్నానండి. నా ఛానల్ బ్యాన్ చేయించాలనుకున్నారంట. ఒకటి బ్యాన్ చేయించాలనుకుంటే నేను నా ఛానల్లో చట్టాలకో లేకపోతే వ్యతిరేకంగా ఏమైనా నేను యూట్యూబ్ ఛానల్లో పెట్టకూడని ఏమన్నా పెడితే బ్యాన్ చేయించాలని అనుకున్నారని నేను ఫీల్ అవుతాను. లేదు నా ఛానల్ని ఏమైనా చేయించారంటే నాకు ఫోన్లు ఉన్నాయి, మళ్ళీ యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసుకోవడం నాకు తెలుసు, మా అమ్మాయి కూడా బీటెక్ కంప్లీట్ చేసింది కదా, మాకు అన్నీ తెలుసు కదా. ఎందుకండి ఆడవాళ్ళతో గెలవలేరండి. ఎవరి పనులు వాళ్ళు చేసుకునే వాళ్ళని ఇబ్బంది పెడితే ఎప్పటికైనా భగవంతుడు అనేవాడు క్షమించడండి. దయచేసి ఇకనైనా మీరు తెలుసుకుంటే బాగుంటారండి. అందరూ చెడ్డవాళ్ళు ఉండరు, ఎవరో ఒకరేనండి. ఒక్కటే ఒక్క విషపు బీజం ఒక్కళ్ళే ఉండేది. ఆ ఒక్కళ్ళ కోసమే నేను ఇది వీడియో చేస్తున్నాను, తప్పుగా అనుకోకండి. ఆ విష బీజం ఎవరో మాట్లాడిన వాళ్ళకే తెలుసుద్ది. కామెంట్ పెడితే నాకు తెలుస్తుంది అని వాళ్ళు కామెంట్ పెట్టకుండా పక్కన మాట్లాడుతున్నారని నేను విన్నాను, మా వాళ్ళు కూడా చెప్తున్నారు. ఒకటి, నా ఛానల్ బ్యాన్ చేయించాలంటే నా ఛానల్లో యూట్యూబ్లో పెట్టకూడదు ఏమన్నా ఉంటే పెడితే నా ఛానల్ బ్యాన్ అవుతుంది, నేను భయపడతాను. మీకు సమాధానం చెప్పాల్సిన అవసరం నాకు లేదు, కానీ చూడగాకండి. అంత ఇబ్బంది అనిపిస్తే నేను వీడియోస్లో రావడమో ఇంకేదన్నా, నాకు మనీతోటి పని కాదు, నేను వీడియోస్ ఫ్యాషన్తోనే నేను వీడియో తీయాలనుకుంటున్నాను, తీస్తున్నాను. అంత ఇబ్బందిగా ఉన్నవాళ్ళు చూడొద్దు, చూసేవాళ్ళే చూస్తారు. ఎప్పటికో సక్సెస్ వచ్చినప్పుడే వస్తుంది. అంతేకాని మగవాళ్ళతోటి పోటీ పడితే గెలవలేరు, ఆడవాళ్ళతోటి పడితే గెలుస్తామనుకుంటున్నారు. ఆడవాళ్ళతోటి పోటీ పడిన వాళ్ళు గెలిచిన దాఖలాలే లేవు. ఆడవాళ్ళని ఇబ్బంది పెట్టిన వాళ్ళు బాగుపడ్డ దాఖలాలే లేవండి. ఇది ఖచ్చితంగా జరుగుతుంది, మీకు అందరికీ తెలిసే ఉంటుంది. ఎనీవే, నేనేమైనా నా గురించి తప్పుగా మాట్లాడిన వాళ్ళ గురించి మాట్లాడాను, కానీ మన సబ్స్క్రైబర్స్ నా గురించి పాజిటివ్ థింకింగ్తో ఉన్న వాళ్ళ గురించి అయితే నేనేం మాట్లాడలేదండి. చాలా thanks అండి మీకు అందరికీ నా ఛానల్ ఇంతవరకు తీసుకొస్తున్నందుకు. నేనేమో ప్రత్యేకంగా ఛానల్ కోసం ఏది చేసుకోవటం లేదండి. నా జాబ్ నేను చేసుకుంటూ నేను ఛానల్ రన్ చేసుకుంటున్నాను. నేను ఇంకో ప్రాజెక్ట్ కూడా చెప్పాను కదా, అది ఖచ్చితంగా చేస్తాను. నాకు కొంచెం ఇంట్లో మా మామకి ఆపరేషన్ జరిగింది, అది చూసుకున్న తర్వాత లేదా ఈ ముందుగానే నేను ఒకటి చేయాలనుకుంటున్నాను, ఖచ్చితంగా చేస్తానండి. ఎందుకంటే మన ఫ్యామిలీ గురించో మన లైఫ్ ఎలా లీడ్ చేసుకోవాలో ఆలోచించే వాళ్ళు ఇంకెవరిని పట్టించుకోరండి. నేను ఇదైనా ఎందుకు చేస్తున్నానంటే కొంచెం అలా మాట్లాడే వాళ్ళు ఆలోచిస్తారనే చేస్తున్నానండి. అంతేగాని ఎవరిని ఉద్దేశించో లేకపోతే ఎవరిని ఇబ్బంది పెట్టాలనో లేకపోతే ఎవరిని అనాలనో కాదండి. నా సబ్స్క్రైబర్స్ అందరూ నన్ను ఇంతవరకు తీసుకొచ్చారండి. నా వీడియోస్ ఇంకా సబ్స్క్రైబర్స్ కంటే ఇంకెక్కువ మంది ఒక్కొక్కసారి చూస్తుంటారండి. వాళ్ళందరికీ కూడా thanks అండి. మీ అందరికీ నా వీడియోస్ నచ్చినట్లయితే నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all. Bye.